చత్రపతి శివాజీ మహారాజ్ శోభాయాత్రను విజయవంతం చేయండి. హిందూ జాగరణ సమితి సభ్యులు. చత్రపతి శివాజీ మహారాజ్ పట్టాభిషేకం మహోత్సవాలలో భాగంగా పుంగనూరులో ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు చత్రపతి శివాజీ మహారాజ్ శోభయాత్రను హిందూ జాగరణ సమితి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హిందూ జాగరణ సమితి సభ్యులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీను హిందూ జాగరణ సమితి తరపున వందనాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఈ సమావేశపు ముఖ్య ఉద్దేశము, రేపు అనగా ఆదివారము మధ్యాహ్నం శివాజీ మహారాజ్ పట్టాభిషేక మహోత్సవపు శోభాయాత్ర నిర్వహించడం గురించి మీకు తెలియజేయడం కోసము ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. శివాజీ మహారాజ్ పట్టాభిషేక మహోత్సవాన్ని ఎందుకు హిందూ సామ్రాజ్య దినోత్సవంగా జరుపుకుంటారు? గతంలో ఇంకా ఎంతోమంది బలాఢ్యులైనటువంటి రాజులు ఈ దేశాన్ని పరిపాలించారు కదా, వారి మహోత్సవాల్ని కాకుండా శివాజీ మహారాజు పట్టాభిషేక మహోత్సవాన్ని ఎందుకు హిందూ సామ్రాజ్య దినోత్సవంగా జరుపుకుంటారంటే, శివాజీ మహారాజు జన్మించేటప్పటికీ ఈ హైందవ దేశము పూర్తిగా తన ఉనికిని కోల్పోయే దుస్థితిలో ఉండింది. సమస్త హైందవ సమాజము ఇక్కడ ఈ హైందవ దేశంలోనే నివసించడానికి పలు రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటున్నటువంటి సమయంలో జన్మించినటువంటి కారణ జన్ముడే శివాజీ మహారాజ్. ఎన్నో రకాలైనటువంటి పోరాటాలు చేసి మరలా ఈ హైందవ జాతి తన సహజ గుణాన్ని చాటి చెప్పడానికి నిరంతరము శ్రమించినటువంటి గొప్ప వ్యక్తి కాబట్టి ఆయన పట్టాభిషిక్తుడైనటువంటి రోజును హిందూ సామ్రాజ్య దినోత్సవంగా యావత్ దేశంలో జరుపుకుంటారు.
రవీంద్ర మాకు ఆఫీస్ దగ్గర పంపించేసి.
మన పుంగనూరులో కూడా గత దశాబ్ద కాలంగా హిందూ జాగరణ సమితి వారి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా ఈ శోభాయాత్రని నిర్వహించుకుంటున్నాం. అయితే ఈ యువకులు నిర్వహిస్తున్నటువంటి ఈ శోభాయాత్రకి ఆర్థిక వనరుల్ని చాలా చోట సేకరించి పలు రకాలైనటువంటి సమస్యల్ని ఎదుర్కొనేవాళ్ళం. అయితే ఎన్విఆర్ ట్రస్ట్ సంస్థని స్థాపించి ఆ చౌడేశ్వరి అమ్మవారి ఆలయం కేంద్రంగా పలు సేవా కార్యక్రమాల్ని, ఆధ్యాత్మిక కార్యక్రమాల్ని, క్రీడాకారుల్ని ప్రోత్సహించడము, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలకి తోడ్పాటు అందిస్తున్నటువంటి వేణుగోపాల్ రెడ్డి గారు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామంటే పూర్తి స్థాయిలో నా ఆర్థిక సహకారాన్ని అందిస్తారని చెప్పి మాకు ఇంకా రెట్టింపు ఉత్తేజాన్ని కలగజేశారు. ఆ ఉత్తేజంతో రేపు బయట నుండి ఎవరైనా వక్తలు, సంఘానికి సంబంధించిన వక్తలు శివాజీ మహారాజ్ గురించి కొన్ని విషయాలు తెలియజేస్తారు. దాని తర్వాత 3 గంటలకి శోభాయాత్ర అనేది మొదలవుతుంది. కాబట్టి సమస్త పుంగనూరులోని చుట్టుపక్కల ఉన్నటువంటి సమస్త హైందవులు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ కాషాయ ధారణ, కాషాయ కండువాలతోటి, వీర తిలకాలతోటి ఆ శివాజీ మహారాజ్ని స్మరిస్తూ వైభవోపేతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ శోభాయాత్రను జయప్రదం చేయాల్సిందిగా ఈ పాత్రికేయుల సమక్షంలో వినియోగించుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. పుంగనూరు పట్టణంలో ప్రతి సంవత్సరం నిర్వహించే హిందూ సామ్రాజ్య దినోత్సవం అంటే శివాజీ మహారాజ్ పట్టాభిషేక మహోత్సవాన్ని ఈ సంవత్సరం కూడా జూన్ 30వ తారీఖు ఆదివారం నాడు మన పుంగనూరు పట్టణంలోని ఎన్ఎస్పేటలో ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర నుంచి మొదలుపెట్టి అంబేద్కర్ సర్కిల్ వరకు కూడా నిర్వహించబోయే ఈ యొక్క ర్యాలీకి పుంగనూరు పట్టణమే కాకుండా పరిసర ప్రాంతాల్లోని ప్రతి ఒక్క హిందూ బంధువులు కూడా సకుటుంబ సపరివారంగా ఈ యొక్క కార్యక్రమానికి హాజరై శివాజీ మహారాజ్ చేసినటువంటి సేవలంతా కొనియాడి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.
శ్రీరామ్. యావన్ మంది హిందూ బంధువులకు తెలియజేయడం ఏమనగా, మన పుంగనూరు పట్టణంలో హిందూ జాగరణ సమితి ఒకటి ఏర్పడి దీని ద్వారా యువకులందరూ ఏకతాటిపైకి వచ్చి కొన్ని హిందూ కార్యక్రమాలు చేయతలంచి ప్రతి ఒక్క గుడి దేవాలయం నందు వాళ్ళ హిందూ జాగరణ సమితి తరఫున ప్రతి సంవత్సరము జరగబోయే వేడుకలు అందరూ పాల్గొంటున్నారు. అదేవిధంగా ఈ శివాజీ పట్టాభిషేక మహోత్సవం సందర్భంగా శోభాయాత్ర నిర్వహించడానికి నిర్ణయించుకొని ఈ శోభాయాత్ర ప్రారంభించడానికి పుంగనూరు పట్టణంలోని మా ఎన్ఎస్పేటలో నూతనంగా వెలిగిపోయే శ్రీ అభయాంజనేయ స్వామి వారి పాదాల వద్ద నుంచి ప్రారంభించి ఇక్కడి నుంచి మొదలుపెట్టి అంబేద్కర్ సర్కిల్ వరకు ప్రతి సంవత్సరము శోభాయాత్ర నిర్వహిస్తున్నారు. ఈ శోభాయాత్రలో తొలుత తెలియక కొంతమందే పాల్గొనేవారు. ఈ 5 ఏళ్ళ నుంచి ప్రతి సంవత్సరం క్రమంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క హిందువు పాల్గొంటున్నారు. అదేవిధంగా ప్రతి కుటుంబ సభ్యుడు ఇందులో పాల్గొని మనం హిందువులందరము బంధువులుగా ఏర్పడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. త్వరలో ఇక్కడ నిర్మించబోయే అభయాంజనేయ స్వామి విగ్రహం ప్రతిష్ఠ కార్యక్రమంలో కూడా యావన్ మంది హిందువులు పాల్గొనాలని, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.